భారతదేశంలో సౌత్ ఇండియాలో మొదటిసారిగా జాతీయ రహదారి అరవై ఐదో నెంబర్పై wall train electronic hub Suryapet నుండి హైదరాబాద్ వెళ్లే మార్గంలో ఏర్పాటు చేశారు. ఈ బంకు వచ్చేసి ప్రతిరోజు twenty four by seven open ఉంటుంది. రానున్న ఆరు నెలల్లో పది ఎలక్ట్రానిక్ హబ్బులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏర్పాటు చేయనున్నామని మేనేజర్ తెలిపారు.
నా పేరు ఉపేందర్, ఇక్కడ మేనేజర్గా ఉంటున్నాను. మేము వన్ ఇయర్ అయింది. విజయవాడ టు హ- హైదరాబాద్ మధ్యలో Suryapet seven food court opposite పెట్టాం, స్టార్ట్ చేసాము. రోజు twenty five to thirty vehicles వస్తుంటాయి. ఇక్కడ ఛార్జింగ్కు ఒక వెహికల్కు గంట నుంచి గంట వరకు జీరో టు హండ్రెడ్ అయిపోద్ది. మాది కిలో వాట్కు twenty rupees plus eighteen percent G S T తీసుకుంటాము. ఇరవై మూడు రూపాయల అరవై పైసలు వస్తుంది కిలో వాట్కు. వాళ్ళు ఎంతైనా వాళ్ళకి నచ్చినంత పెట్టుకోవచ్చు. వాళ్ళు ఎక్కడ ఆపమంటే అక్కడ ఆపి పేమెంట్ క్లియర్ చేస్తాము. ఆఫ్లైన్ పేమెంట్, ఆన్లైన్తో సంబంధం లేదు. ఈడ ఎంజీ వెహికల్ ఛార్జింగ్ అవుతుంది. ఇది fifty kilo watt battery. Zero to hundred percent చేస్తే లెవెన్ లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి ఫుల్ అయిపోద్ది. అదే పెట్రోల్ అయితే రెండు మూడు వేలు దాకా అయిపోద్ది పెట్రోల్ డీజిల్ అయితే. కాబట్టి అందరూ ఎక్కువ మంది electricvehicle ప్రిఫర్ చేస్తారు. ఇంతకుముందు స్టేషన్స్ లేవు కాబట్టి అందరూ భయపడరు. ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మా station twenty four by seven ముగ్గురు ఎంప్లాయీస్తో ఎప్పుడూ రన్నింగ్లో ఉంటుంది. మా మిగతా స్టేషన్లు కూడా నాలుగు స్టేషన్లు ఉన్నాయి. హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి. ఇది సంవత్సరం నుంచి నడిపిస్తున్నాం. కస్టమర్స్ మాత్రం ఫుల్ సాటిస్ఫై అవుతారు. ఇంకా వెహికల్స్ ఇప్పుడు ఇప్పుడిప్పుడే బాగా అవుతున్నాయి. మా హబ్ చూసిన తర్వాత మాకు తెలుగు రాష్ట్రాలలోనే మాది ఫస్ట్ హబ్. బట్ ఇప్పుడే కాన్ఫిడెంట్గా వచ్చి బండ్లు బయటికి తీస్తారు. ఇంతకుముందు భయపడి బండ్లు బయటికి తీసేటోళ్ళు కాదు, లోకల్గానే తిప్పేది. ఇప్పుడు బయటకు మంచిగా ధైర్యంతో నెచ్చుతారు. మా కాడ ఏ టైంలో అయినా మా ఎంప్లాయీస్ అవైలబుల్గా ఉంటారు. మాకు క్యాఫ్టేరియా ఉంది. ఇక్కడ క్యాఫ్టేరియా, రెస్ట్ రూమ్స్ ఉంటాయి, కాఫీ, టీ, టిఫిన్స్, స్నాక్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి కస్టమర్లు మాత్రం బాగా సాటిస్ఫై అవుతారు. ఈ మా హబ్బు జాతీయ రహదారి సు- high- Vijayawada to Hyderabad middle Suryapet seven food court ఆపోజిట్లో ఉండటం వల్ల కస్టమర్లకు కూడా చాలా అడ్వాంటేజ్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మిడిల్ Suryapet హైద హైదరాబాద్ టు విజయవాడ పోయటం సెంటర్ పాయింట్ కాబట్టి ఛార్జింగ్ పొజిషన్ కూడా మిడిల్కి వస్తుంది. వాళ్ళు ఇక్కడ కట్టి పెట్టుకొని ఫుల్ చేసుకొని వెళ్ళిపోతారు. అంటే ఇంకో సిక్స్ మంత్స్లో ఇంకా టెన్ హబ్స్ మాయే వస్తున్నాయి. ఆ తెలుగు రాష్ట్రాలలో టోటల్ హైవేస్ మాయే హబ్స్ కవర్ చేస్తున్నాము. ఇప్పుడు గద్వాల దగ్గర ఒకటి రన్ అవుతుంది. అనంతపూర్, కడప, కర్నూలు, తిరుపతి, ఒంగోలు, నెల్లూరు, విజయవాడ, టోటల్ తెలుగు రాష్ట్రాల హైవేస్ మేము కవర్ చేస్తున్నాము.